అక్టోబర్ రెండవ తేదీన మనకి రెండు వేల ఇరవై నాలుగున అత్యంత పవిత్రమైన ఇందిరా ఏకాదశి అండి. ఈ రోజు మీరు ఏం చేసినా చెయ్యకపోయినా సరే ఈ చెట్టు కింద ఒక్క దీపాన్ని వెలిగిస్తే చాలండి, మీ పితృదేవతలు స్వర్గానికి వెళతారు. అంతేకాదండి, వారు మిమ్మల్ని దీవిస్తారు. వారి దీవెనలు కనుక మీకు ఉన్నట్లయితే కటిక పేదవారైన అపర భోగాలను అనుభవిస్తూ ఉంటారు. మరి ఎంతో శక్తివంతమైనటువంటి ఇందిరా ఏకాదశి రోజున ఏ చెట్టు కింద దీపం వెలిగిస్తే మీ దశ మారుతుంది అనేది ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందామండి. భాద్రపద మాసం కృష్ణపక్ష ఏకాదశిని ఇందిరా ఏకాదశి అంటారండి. ఇది ప్రతి సంవత్సరం మహాలయ పక్షంలో మనకి వస్తుంది. అందుకే ఈ ఏకాదశికి అంతటి ప్రాముఖ్యత ఉంది. ఎవరైతే మహాలక్ష మహాలయ పక్షంలో వచ్చేటువంటి ఈ ఇందిరా ఏకాదశి వ్రతాన్ని ఆచరిస్తారో వారికి కలిగే పుణ్యం అనంతం. అవునండి, మీరు ఏ కారణం చేతనైనా సరే పితృపక్షంలో మీకు పూర్వీకులకు శ్రాద్ధం చేయలేకపోయినట్లయితే ఇందిరా ఏకాదశి రోజున ఉపవాసం ఉండండి. ఎందుకు అంటే ఇందిరా ఏకాదశి రోజున ఉపవాసం కనుక ఉన్నట్లయితే మీ పూర్వీకులకు శ్రాద్ధం చేయడంతో సమానమైనటువంటి ఫలితం అనేది దొరుకుతుంది. ఈ విధంగా చేయడం వల్ల మీ పూర్వీకులు వారి జనన మరణ బంధాల నుంచి విముక్తిని పొందుతారు. వారు నేరుగా స్వర్గానికి వెళతారండి. దాంతో మిమ్మల్ని మీ వారు మనస్ఫూర్తిగా దీవిస్తారు. ఏకాదశి రోజున శ్రీ మహావిష్ణువును పూజిస్తారు. అయితే ప్రస్తుతం పితృపక్షం నడుస్తూ ఉంది కదండి, పైగా ఇది భాద్రపద మాసము. ఈ మాసంలో వచ్చేటువంటి కృష్ణపక్ష ఏకాదశిని ఇందిరా ఏకాదశి అంటారండి. పితృపక్షంలో ఇందిరా ఏకాదశి వ్రతాన్ని ఆచరించడం ద్వారా పూర్వీకులు స్వర్గప్రాప్తిని పొందుతారని చెప్పి నమ్ముతారండి. అంతేకాకుండా వారికి మరణానంతరం మోక్షం లభిస్తుంది. ఇందిరా ఏకాదశి రోజున మీరు ఈ ఐదు కార్యాలు కనుక చేసినట్లయితే మీకు ఆర్థిక సమస్యలు అనేవి తొలగిపోతాయి. మీ ఇంటిలో సకల శుభాలు కలుగుతాయి. అందులో మొదటి పని ఇందిరా ఏకాదశి వ్రతాన్ని ఆచరించడం ద్వారా పూర్వీకులు యమలోకం నుంచి విముక్తులను పొందుతారు. పితృపక్షంలో వచ్చేటువంటి ఇందిరా ఏకాదశి పుణ్యాన్ని పూర్వీకులకు సమర్పిస్తే నరకానికి వెళ్ళిన పూర్వీకులు స్వర్గ ప్రాప్తిని పొందుతారు. అందువలన ఇది మొదటిగా మనం చేయాలండి. తర్వాత ఇందిరా ఏకాదశి రోజున సూర్య అస్తమయ సమయంలో తులసి మొక్క సమక్షంలో నెయ్యితో దీపాలను వెలిగించాల్సి ఉంటుంది. ఓం వాసుదేవాయ నమః అనేటువంటి మంత్రాన్ని జపిస్తూ తులసి మొక్క చుట్టూ పదకొండు ప్రదక్షిణాలు చేయాలి. ఇది దీని వలన మీకు సిరి సంపదలు కలుగుతాయి, ఇంట్లో సుఖశాంతులు అనేవి కలుగుతాయి. ఇక మూడవది, బాగా అప్పుల్లో మునిగిపోయినటువంటి వారు ఇందిరా ఏకాదశి రోజున విష్ణుమూర్తికి పూజలో పువ్వు, పసుపు రంగు పువ్వులు, పసుపు రంగు పండ్లు, పసుపు రంగుల ధాన్యాన్ని సమర్పించాలి. పూజానంతరం ఈ సామాగ్రిని పేదలకు పంచిపెట్టండి. ఈ విధంగా చేయడం వల్ల మీ అప్పుల బాధలు తగ్గేందుకు దారులు అనేవి తెరుచుకుంటాయి. ఇక ఈ రోజు చేయాల్సినటువంటి నాలుగవ పని, ఇందిరా ఏకాదశి రోజున రావి చెట్టు దగ్గర ఆవ నూనెతో దీపాన్ని వెలిగించాలండి.
దీని వలన చనిపోయిన మన పూర్వీకుల ఆత్మకు శాంతి కలుగుతుంది, మన దరిద్రం కూడా నశిస్తుంది. ఇక ఈ రోజు చేయాల్సినటువంటి ఐదవ పని, ఇందిరా ఏకాదశి రోజున ఇంటిలో విష్ణు సహస్రనామం పఠనం చేయాలి. అలా మీకు రాకపోయినా తారక మంత్రాన్ని మూడు సార్లు జపిస్తే సరిపోతుంది. తారక మంత్రం ఏమిటండి అంటే శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామం వరాననే ఈ అనేటువంటి ఈ తారక మంత్రాన్ని మూడు సార్లు పఠించాలి. ఆ తర్వాత భజనలు కీర్తనలు చేయాలి. ఈ కార్యక్రమం వల్ల ఇంటిలో నెగిటివిటీ అంతా తొలగిపోతుంది. ఇంటిలో గొడవలు అనేవి జరగవు. మీరు చేసేటువంటి పనులు సిద్ధిస్తాయి. అందువల్ల మీ ఇంటిలో ఈరోజు ఈ ఐదు పనులు కనుక చేసినట్లయితే మీ ఇంటిలో సకల శుభాలు కలుగుతాయి. ఇక అత్యంత పవిత్రమైనటువంటి ఈ రోజు మీరు స్నానం చేసే సమయంలో చిటికెడు నల్ల నువ్వులను స్నానం చేసేటువంటి బకెట్లో వేసుకుని స్నానం చేస్తే మీ ఒంటిలో ఉన్న పాపాలు, దరిద్రము, నరదిష్టి, నరఘోష, నరకన్ను ఇలాంటి బాధలన్నీ తొలగిపోతాయి. అన్ని రకాల నెగిటివ్ శక్తులు మీ వంటిలో నుంచి పారిపోయి సకల శుభాలు కలుగుతాయి. ఇక ఇందిరా ఏకాదశి రోజున భక్తులు ఒక్కరోజు ఉపవాసం ఉండి శ్రీ మహావిష్ణువు పేరు జపిస్తూ ఆయనకు అంకితం చేసినటువంటి మంత్రాలు, శ్లోకాలను పఠిస్తూ రోజును గడపాలండి. ఇక ఈ రోజు తప్పక ఇందిరా ఏకాదశి వ్రత కథను వినాలి. ఈ రోజు ఈ వ్రత కథను ఎవరైతే వింటారో వారికి ఉన్న కష్టాలన్నీ తొలగిపోతాయి, సకల శుభాలు కలుగుతాయండి. పాండవాగ్రజుడైన ధర్మరాజు శ్రీకృష్ణుణ్ణి ఇందిరా ఏకాదశి యొక్క ప్రాముఖ్యతను తెలియజేయమని చెప్పి అడుగుతారండి. అప్పుడు శ్రీకృష్ణుల వారు ధర్మరాజుతో ఇలా చెబుతారు, ధర్మరాజా, ఈ వ్రతానికి సంబంధించి ఒక పవిత్రమైనటువంటి కథ ఉంది. ఆ కథ విన్నంతనే మీకు అన్ని శుభాలు కలుగుతాయి. ఆ వ్రతం గురించి అన్ని విషయాలు దాగి ఉన్నాయి, దాన్ని వివరిస్తాను, శ్రద్ధతో విను అని చెప్పి ఈ విధంగా చెప్పడం ప్రారంభిస్తారండి. సత్యయుగంలో నివసించేవారండి. అతను మాహిష్మతి అనేటువంటి రాజ్యాన్ని పరిపాలిస్తూ ఉండేవాడు. అతను దయగల రాజు మరియు అతని ప్రజలు అతని నాయకత్వంలో సంతోషంగా మరియు సంతృప్తిగా ఉంటారు. ఒకసారి దేవర్షి నారద ముని తన తండ్రి సందేశాన్ని తెలియజేయడానికి ఇంద్రసేన వద్దకు వస్తాడు. ఇంద్రసేన మహారాజుతో నారదముని ఈ విధంగా అంటాడు, ఇంద్రసేన, నీ తండ్రి యమలోకంలో ఉన్నాడు. తన జీవిత కాలంలో అతను చేసిన కొన్ని పాపాల వలన మోక్షాన్ని పొందలేకపోయాను అని చెప్పి దేవర్షి నారద ముని చెబుతారు. అంతేకాదండి, ఇంద్రసేన మహారాజుకి ఈ విధంగా చెప్పడం ప్రారంభిస్తాడు. నాయన, భాద్రపద బహుళ ఏకాదశి తిథి రోజున నీవు ఏకాదశి వ్రతాన్ని తప్పక పాటించాలి. అంతేకాదండి, నీ తండ్రి ఆత్మ విముక్తి కోసం శ్రీ మహావిష్ణువును ప్రార్థించాలి అని చెప్పి నారదముని సూచిస్తారు. అంతేకాదు రాజా, దశమి తిథి విష్ణువును ప్రార్థించాలి అని, మధ్యాహ్నం చనిపోయిన తమ పూర్వీకులకు నమస్కారం చేయాలని నారదముని చెబుతాడు. ఇక నారదుడు చెప్పిన విధంగా ఇంద్రసేన మహారాజు ఉత్తమమైన ఆ ఇందిరా ఏకాదశి వ్రతాన్ని ఆచరిస్తారు. ఆ వ్రతం అందు అతని కుమారులు, మనుమళ్ళు, అంతఃపుర కాంతలు, సేవకులు, ఉద్యోగులు అందరూ కూడా పాల్గొంటారండి. ఇక ఆ విధంగా వ్రతం పరిసమాప్తమవుతుంది. ఆ క్షణం నుంచి స్వర్గం నుంచి పుష్పవర్షం కురుస్తుంది. దేవతలు కూడా ఆ వ్రతాన్ని మెచ్చుకుంటారు. ఇంద్రసేన మహారాజు తండ్రి యగు సత్యవంతుడు గరుడ వాహనం ఎక్కి వైకుంఠానికి వెళతాడు. అతని సామ్రాజ్యం కూడా శత్రు బాధలు లేకోకుండా ఉంటుంది. రాజ్యాన్ని ధార్మికంగా పరిపాలించినందువలన ఇంద్రసేనుడు రాజర్షి అని పొగడబడతాడు. ఇక ఇంద్రసేన మహారాజుకి ముసలితనం వచ్చిన తరువాత ఆ మహారాజు కుమారునికి రాజ్యాభిషేకం చేస్తాడు. తాను స్వయంగా శరీరంతోనే స్వరి స్వర్గానికి వెళతాడు. కాబట్టి ధర్మరాజా, ఇదే ఇందిరా ఏకాదశి యొక్క వ్రత మహత్యం. దీన్ని చదివినా వినినా కూడా సమస్త పాపాల నుంచి మీరు విముక్తులను పొందుతారు. విన్నవారు చదివిన వారు కూడా ఈ లోకంలో సమస్త భోగాలను అనుభవిస్తారు. చివరకు వైకుంఠ లోకాన్ని పొందుతారు. చాలా కాలం అక్కడ సుఖాలను అనుభవిస్తారు. అందువలన ఈ కథ బ్రహ్మ వైవర్త పురాణంలోనిది. పద్మ పురాణంలో కూడా ఈ కథ ఉంది అని చెప్పి చెబుతారు. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకుండా. కొత్తగా వాచ్ చేస్తున్నట్లయితే thank you for watching. Thanks so much.